ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు Habib fast food. All Chinese varieties లభించును. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి, అంబర్పేట. మా ఫోన్ నంబర్ 9989058055. మా వద్ద క్యాటరింగ్ సదుపాయం కలదు. త్వరపడండి. ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ శృతి. అంబర్పేట నియోజకవర్గంలోని పోలీస్ స్టేషన్లలో పైరవీకారుల బెడద రోజు రోజుకి తీవ్రమవుతుందని ఆరోపణలు వస్తున్నాయి. ప్రధానంగా పలు పోలీస్ స్టేషన్ల పరిధుల్లో నమోదవుతున్న ప్రతి కేసులోనూ కొందరు రాజకీయ పార్టీల నేతలు, పైరవీకారులు జోక్యం చేసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. చోటమోట నాయకులు కేసుల్లో జోక్యం చేసుకుంటూ ఇరువర్గాల వద్ద డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తెలిసింది. ఇదే విధంగా కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన కేసులో ఓ రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని ఫిర్యాదుదారుడిని పోలీసుల ఎదుటే తన్నిన ఘటన సామాజిక మాధ్యమాలు వైరల్గా మారింది. కాచిగూడ డివిజన్కు చెందిన బీఆర్ఎస్ నాయకుడు ఆర్టీఏ మహమ్మద్ ఫిర్యాదుదారుడిని తన్నిన వీడియో వైరల్ అవుతుంది. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.